ఏదైతే ఫోటో అన్న అంశం ఇందాక మీరు ప్రస్తావించారు కదా, అది జన సైనికులకి చాలా ఆనందం కలిగించే అంశం కదా. అసలు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ రకంగా సమతుల్యత పాటించడం అన్నది
అంటే అది ఒక రాజకీయ వాస్తవికత ఆయన గుర్తిస్తున్నారు. ఇప్పుడు ఓ ఓడెక్కాక అన్న తర్వాత కూడా దిగిన తర్వాత కూడా ఉండాలన్నట్టుగా అప్పుడు ఆ కాంబినేషన్, ఆ కెమిస్ట్రీ ఆ సమయంలో వర్కౌట్ అయింది కాబట్టి ఇంత ఘన విజయం లభించింది అనేది ఇంక ఈ విషయంలో రెండో అభిప్రాయం ఏం లేదు. ఈ కెమిస్ట్రీ సరిగ్గా పనిచేస్తుందా లేదా దీని మీద రకరకాల సందేహాలు ఉండినాయి ఎవరికైనా. మన నేను కూడా ఒకటి రెండు సార్లు అన్నాను ఎన్నికల్లో మరి అటు ఇటు రకరకాల ప్రకటనలు ఇవి వచ్చినప్పుడు ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, రెండో వైపున కెమిస్ట్రీ పూర్తిగా విఫలమైంది.
ఓకే. అవును.
సో ఆటోమేటిక్గా కాబట్టి ఇప్పుడు దాన్ని కాపాడుకోవాలనే దృష్టి చంద్రబాబు నాయుడుకు లేదా లోకేష్కు పూర్తిగా ఉన్నట్టే కనిపిస్తుంది.
ఓకే.
ఫోటో పెట్టాలనే సమాన స్థాయి ఇచ్చి గౌరవించడం అన్నది అసాధారణమే. ఎందుకంటే మిశ్రమ ప్రభుత్వం అనే మెసేజ్ ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు దీన్ని తీసుకుంటున్నాడు. ఇంకోటి, అన్నిటికీ నన్నే అనకండి, మాది ఒక మిశ్రమ ప్రభుత్వం అని చెప్పడానికి కూడా రేపు బీజేపీతో బార్గెనింగ్లో కూడా ఆయన జనసేనను కూడా తీసుకొస్తాడు, కేవలం అన్నిటికీ తనే కాకుండా. సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు నిన్న వాళ్ళ పార్టీ దీని మీద సమీక్ష చేశాక ఒక తీర్మానం చేస్తూ ఒక ముఖ్యమైన మాట చెప్పాడు ఆయన. ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మేము ఎన్డీఏ ప్రభుత్వంగా చూడట్లేదు, చూడము, తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న మిశ్రమ ప్రభుత్వంగా మేము చూస్తాము.
<laughs>
ఎందుకంటే కేంద్రం మీద ఒత్తిడి పెట్టి రాష్ట్రానికి కావాల్సినవి తెచ్చుకోవాలంటే ఇది కూడా ఇది అది ఒకే ప్రభుత్వం అనుకో, ఇంకా మీరు ఒత్తిడి ఎలా చేస్తారు మీ ప్రభుత్వం మీద మీరు? కాబట్టి చంద్రబాబు నాయుడు ఇది ముఖ్యంగా తెలుగుదేశం జనసేన మిశ్రమ ప్రభుత్వం అనేది తీసుకోవాలన్నది ఆయన వ్యూహంలా కనిపిస్తుంది.
ఓకే.
బట్ అన్ని కళ్ళు కూడా ఇప్పుడు తెలుగుదేశం మీద ఫోకస్ అయినాయి. లోక్సభ స్పీకర్ని ఎన్నుకోవాలి.
అవును, అది టీడీపీ తీసుకుంటుందని బాగా ప్రచారం జరుగుతుందండి.
లోక్సభ తెలుగుదేశానికి ఇష్టంగా ఉంది, వాళ్ళు ఆ మాట చెప్తూ ఉన్నారు. కానీ అదే సమయంలో జేడీయూ వాళ్ళకు ముప్పై నాలుగు సీట్లు కొరత, వీళ్ళిద్దరికి కలిస్తే ముప్పై రెండు ఎన్నో వస్తున్నాయి. ఏమి అక్కడ ఇంకో నాలుగు వేరే వాళ్ళు కూడా కలపాలి. కానీ జేడీయూ ఏం చేస్తుందంటే పదహారు పన్నెండు వీళ్ళకు ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి, నాలుగు ఇంకా తక్కువ ఉంటాయి. జేడీయూ ఏం చేస్తుందంటే మేము బీజేపీనే బలపరుస్తాము, ఎవరు పెద్ద పార్టీ అయితే వాళ్ళే నిర్ణయం తీసుకోవాలనేది మా వైఖరి అని కేసీ త్యాగి అని జేడీయూ ఆయన చెప్పాడు. ఆయన తెలుగుదేశంలాగా మాట్లాడలేదు.
ఓకే.
తెలుగుదేశం వాళ్ళేమో ఎన్డీఏలో ఉమ్మడి నిర్ణయం తీసుకోవాలని వాళ్ళు అంటున్నారు. శివసేన ఆయన సంజయ్ రౌత్ ఎంపీ కానీ ఆప్ నాయకులు కానీ తెలుగుదేశం కనుక అభ్యర్థిని నిలబెడితే మేము బలపరుస్తామని వాళ్ళు ప్రకటిస్తున్నారు.
ఇండియా కూటమి కూడా అవును అవును
అదే ఇండియా కూటమి, వీళ్ళు ఇండియాలో వాళ్ళే, వాళ్ళకు కూడా దగ్గర దగ్గర ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళని బలపరిస్తే నా చాలా రసకందాయంలో పడుతుంది. అయితే ఇంత తొందరగా బీజేపీతో మళ్ళీ పోటీ పెట్టండి, బీజేపీ కూడా అదే ఒప్పుకుంటే మంచిదే కదా, మావాడే వాళ్ళ మద్దతుతో కూడా వస్తాడని బీజేపీ కూడా వేరే స్టాండ్ తీసుకుందనుకోండి.
అవును. ఇండియా కూటమి తెలుగుదేశం అభ్యర్థిని స్పీకర్గా పెడితే మేము మద్దతు ఇస్తామనడంలో ఏమన్నా అంశం ఉందా?
ఏముంది, ఇది ఏముంది, ఎన్డీఏని బలహీనపరచాలి, మోదీ మాట అచ్చం మోడీ మనిషి కాకుండా తాము కూడా బలపరిచిన స్పీకర్ వస్తే వాళ్ళకు కూడా మంచిది కదా.
ఓకే.
ఇప్పుడు ఇప్పటి వరకు మామూలుగా ఉపసభాపతి డిప్యూటీ స్పీకర్ ప్రతిపక్షానికి ఇచ్చేవాళ్ళు. రెండు వే గత సభలో అంటే రద్దయిన పదిహేడవ లోక్సభలో అసలు డిప్యూటీ స్పీకరే పెట్టలేదు, చాలా వరకు ఎవరో ప్రతిపక్షానికి ఇవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు ఇండియా వాళ్ళు ఏమంటారంటే, మీరు మాకు డిప్యూటీ స్పీకర్ ఇస్తే మేము మీకు సహకరిస్తాం, లేదనుకోండి మేము స్పీకర్గా పోటీ చేసి ఇట్లాంటివన్నీ మేము చేయగలిగినవి చేస్తాం. ఒకసారి పోటీ అంటూ వచ్చినప్పుడు తెలుగుదేశం జేడీ ఎలా ఉన్నా మిగతా పార్టీలు ఏం చేస్తాయో తెలియదు కదా, కొంచెం దాని మీద వేడి పెరిగే ఒక అవకాశం ఉంది.
అవును.
బట్ దృష్టి అయితే ఈ సమయానికి దేశమంతా దృష్టి టీడీపీ మీద ఫోకస్ అయింది లోక్సభ స్పీకర్ విషయంలో. వాళ్ళు ఎలా నిర్ణయం తీసుకుంటారు ఈరోజే బహుశా అది నిర్ణయం కావచ్చు. ఓం బిర్లా ఇదివరకు స్పీకర్, ఆయన సిద్ధంగా, ఆయన ఇదివరకు ఇరవై ఏళ్లలో సభకు తిరిగి ఎన్నికైన స్పీకర్ ఆయనేనంట, ఎవరైనా కాల.
అవును. ఓకే.
కాబట్టి ఆయనేమో ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు, చూడాలి మరి. ఇంకా
ఓకే. ఏదైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా చాలా రసకందంగానే ఉండే అవకాశం ఉంటుంది. అది కేంద్రం కానీ.
ఇరవై తొమ్మిది దాకా ఉంటే రసకందం ఏం లేదు మీకు. ఆ లోపల ఈ రెండేళ్లలో బలాబలాలు ఎలా ఉంటాయి, మోదీ ఎవరెవరిని ఎట్లా తిప్పుకుంటారు ఏంటి అని చాలామంది కొంచెం ముఖ్యమైన వ్యాఖ్యాతలు చెప్పేది వీళ్ళిద్దరు అనుభవజ్ఞులు, ఏ నితీష్ కుమారు చంద్రబాబు నాయుడు. తొందరపాటుగా అయితే వాళ్ళు ఏమీ చేయకపోవచ్చు అని అన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వ్యవహరిస్తారు.
ఓకే.
ఇంకోటి మోదీ కూడా ఇదివరకు ఆయనకు త్రిశూల వ్యూహం ఉంది కదా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, సిబిఐ, ఇంకోటి IT. So ఆయన ఇప్పుడు మెజారిటీ లేదు కాబట్టి దాన్ని మళ్ళీ బయటికి తీస్తాడేమో, మెజారిటీ తన తమ వైపు తిప్పుకోవడానికని కొన్ని ప్రశ్నలు, అలా తీస్తే వీళ్ళు ఒప్పుకుంటారా అని.
ఓకే. అవును.
కాబట్టి ఈ రెండేళ్లలో చాలా జరుగుతుంది. మీరు అన్నట్టు ఐదు మీరు అన్నట్టు రాష్ట్రంలో బుల్డో ఏకపక్ష ఆధిక్యత ఉంది కదా, కాబట్టి కానీ కేంద్రంలో పరిణామాలు, వాటి ప్రభావాలు, వాటికి వీళ్ళ స్పందనలు, దాని మీద రాష్ట్రం కూడా ఆధారపడి ఉంటుంది.
రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి ఉంటుందా? అదే స్పీడ్ ఉంటుందా? అవును. సో వైసీపీకి ఐదు సంవత్సరాలు కష్టకాలమే అంటారా రవి గారు?
అది మళ్ళీ వేరే చర్చ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా బీజేపీకి మద్దతుగా ఉండబోతాను అంశాల వారీ అంటున్నప్పటికీ కూడా, ఇప్పుడు ఉదాహరణకు నిన్న ఆయన ఇంటి దగ్గర హైదరాబాద్లో లోటస్ పాండ్లో నిర్మాణాలు తొలగించారు, అవి అవి ఆక్రమణలు అనండి, ఇంకోటి అనండి.
అవును. అవును.
ఆ రెండో రోజు అధికారిని బదిలీ చేశారు. ఎందుకు చేశారు, అది ఎవరెవరు కారణము అనేది అదొక ప్రశ్న. కానీ జరిగింది కదా. అంటే అక్కడ స్థానికంగా ఉన్న మంత్రి ఎవరో చెప్తే అది పై అధికారి అనుమతి లేకుండా చేశారు అంటున్నారు. బట్ ఏదైనా కానీ అంత తేలిగ్గా జరగదు.
అవును.
ఇప్పటికీ కూడా ఒక వాదన చేస్తున్నాడు జగన్, వాళ్ళకు పదహారు మంది ఎంపీలు ఉన్నారు లోక్సభలో, మాకు పదకొండు ప్లస్ నాలుగు మాకు పదిహేను మంది ఎంపీలు ఉన్నారు, కాబట్టి కేంద్రం వరకు మా మేము సమానంగానే ఉన్నాము అనేది ఆయన వాదన.
ఓకే.
మొత్తానికి ఇద్దరు మళ్ళీ బీజేపీకి అటు ఇటే ఉన్నారు.
<laughs> ఓకే.
కాబట్టి ప్రస్తుతానికైతే బీజేపీ అక్కడ పూర్తి ఆధిక్యత లేని పరిస్థితుల్లో వైసీపీ కూడా తనకు మద్దతు ఇస్తే మంచిదనే భావిస్తుంది.
ఓకే, చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో.
Yeah.
Thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.